పద్మశ్రీ డాక్టర్ భానుమతి గారి అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు నరసమ్మాయణం. ఈ నరసమ్మ పాత్ర మనకి కొన్ని సినిమాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఛాయాదేవి గారు నటించిన పాత్ర ఇది. ఒకసారి చూద్దాం కథలోకి వెళ్ళి. ఓ వంటాయినోయ్ ఎదవ సచ్చినోడు, ఈయన పలకడు, ఈయన పొయ్యిలో పెట్ట, ఓ వంటాయినోయ్, అబ్బబ్బా ఆ పని మనిషిని కాస్త అరవద్దని చెప్పు, ఒకటే కేకలేస్తోంది అంటూ మా వారు. అబ్బబ్బా ఏమిటమ్మా ఈ పని మనిషి రాక్షసులా అరుస్తోంది, దాని కేకలతో నా చదువు సాగడం లేదు అంటూ మావాడు. కొత్తగా మా ఇంటికి వచ్చిన గుంటూరు పని మనిషి మీద చికాకు పట్టడం మొదలుపెట్టారు. దొరక్క దొరక్క ఇంతకాలానికి ఒక పని మనిషి మన వైపు నుండి వచ్చింది, అచ్చ తెలుగుది, కష్టపడి పనిచేసే ఒక మగాడిది దొరికిందని మా అత్తగారు నేను ఎంతో మురిసిపోయాం. వచ్చిన కొత్తలో ఎంతో వినయంగా మాట్లాడేది, ఎంతో సంతోషించాం. జీవితాంతం మీ పాదాల కాడ పడుంటాను, నాకు ఎవరూ లేరు అన్నది. ఆనందించాం. తన మొగుడు తనని వదిలేసి ఎవతనో పెళ్ళాడాడు అన్నది. అయ్యో పాపం అనుకున్నాం. అన్ని పనులు చేస్తానంది. ఒడ్డు పొడుగు గల ఆడది, ఇంటి పనులని బాగా చేస్తోంది. ఇంటి పట్టునే పడుంటుంది. సాయంకాలం 6 గంటలు కాగానే టైం ప్రకారం వెళ్ళిపోదు. కాస్త నా వీపుకు అమృతాంజనన్నా పట్టిస్తుంది. ఏ వేళప్పుడైనా ఇంట్లో పని మనిషి ఉంటే ఆ దారి వేరు అంటూ మా అత్తగారు ఆనందపడిపోయారు. వచ్చిన మర్నాడు తెల్లవారేసరికల్లా ఇంటి పనంతా చేసేసింది. మా అత్తగారి మడి పాత్రలన్నీ తళతళ తోమి తోమి తులసి కోట దగ్గర బోర్లించి పెట్టింది. ఆమె వంట చేసుకునే మడి బొగ్గుల కుంపటి తుప్పు వదిలించి కొత్త కుంపటిలా తోమి పెట్టింది. ఇంటి ముందు తులసి కోట చుట్టూ రకరకాల ముగ్గులు వేసింది. మజ్జిగ చిలికి వెన్న తీసి పెట్టింది. ఇల్లంతా చిమ్మి తుడిచి అద్దంలా చేసి పెట్టింది. శుక్రవారం అన్ని గడపలకు పసుపు కుంకాలు పెట్టింది. వేడినీళ్లు కాచి మా అత్తగారి స్నానానికి రెడీ చేసింది. ఆహా ఆహా, ఎంతకాలానికి మన వైపు పని మనిషి దొరికి ఇల్లు పాత్రలు ఇంత శుభ్రంగా కళకళలాడుతూ చూడగలిగాను అంటూ బ్రహ్మానందపడిపోయి ఓసే నర్సు అంటూ ఆ పని మనిషిని పిలిచారు. దాని పూర్తి పేరు నరసింహమ్మ. ఏంది పెద్దమ్మగారు అంటూ అతి వినయంగా మా అత్తగారి ముందు నిలబడ్డది. ముఖమంతా పసుపు పూసుకుని, కళ్ళ నిండా కాటిక పెట్టుకుని, తలనున్నగా దువ్వి పూలు పెట్టుకుని, రూపాయంత బొట్టు పెట్టుకుని గ్రామదేవతలా కనిపిస్తున్న నరసమ్మను చూసి మా అత్తగారు తృప్తిగా చిరునవ్వు నవ్వి, చద్దన్నం తిన్నావా అని అడిగారు ఆప్యాయంగా. ఆ తిన్నానండి అమ్మగారు అంది కాస్త సిగ్గుపడుతూ నరసమ్మ. అట్లాగే పెందరాళి చద్దన్నం తినేస్తూ ఉండు, అప్పుడే నువ్వు ఇంత చాకరీ చేయగలుగుతావు అంటూ స్నానానికి వెళ్ళిపోయారు. మా అత్తగారు భోంచేస్తూనే ఆమె కాళ్ళు పట్టడం, కాసేపు ఆమె నడుముకు వీపుకు అమృతాంజనం పట్టించి మర్దన చేయడం, ఇంకా ఆమెకి ఇష్టమైన పనులన్నీ కొన్ని చేస్తుండడం వల్ల మా అత్తగారి అభిమానాన్ని ఆదరాన్ని నరసమ్మ ఇట్టే సంపాదించుకుంది. నరసమ్మ వచ్చి 3 రోజులే అయింది. 4వ రోజు నుండే నిద్ర కాస్త లేటుగా లేవడం మొదలుపెట్టింది.
పాత్రల తళతళ, ఇంటి నిగనిగ కాస్త తగ్గాయి. వంటవాడు పిలిస్తే, ఏహ ఉండు ఎదవగోల, ఊరికే అది నూరు ఇది రుబ్బు అంటూ ప్రాణాలు తీస్తుండవు అంటూ విసుక్కోవడం నా చెవిన పడ్డది. మా అత్తగారి చెవిన పడ్డదో లేదో మరి. వారం రోజులైంది. పాత్ర సామాన్లు ఇంకా తోమలేదని, కాఫీ ఫిల్టర్ ఇంకా కడగలేదని, పెద్దమ్మగారి స్నానానికి ఇంకా బాయిలర్ అంటించలేదని, మజ్జిగ చిలకలేదని, ఇల్లంతా ఇంకా చిమ్మలేదని వంటవాడి కంప్లైంట్స్ ఆరంభం అయినాయి. ఇవన్నీ విన్న మా అత్తగారి మొహంలో కొద్దిగా ఆందోళన కనిపించింది. పొద్దుటే స్నానం చేసి నుదుట కుంకుమతో కళకళలాడుతూ పనిచేసే నరసమ్మ కాస్త వారం రోజులు అయ్యేసరికి లేటుగా నిద్రలేవడం, విసుక్కుంటూ మూలుక్కుంటూ చెయ్యి బెణికింది అంటూ పాత్రలన్నీ ఎత్తి పడేయడం మొదలుపెట్టింది. పెద్దమ్మగారు కాళ్ళు పట్టడానికి పిలిస్తే, ఉండండమ్మా వస్తున్నాను, అసలే పనులు తెమలక చస్తుండా ఎదవసొచ్చినోడు, ఈ వంటోడు పాత్రలన్నీ ఒక్కసారి తగలడితే కదా, చేతికేదో రోగం వచ్చింది, ఊరికే కుక్క నమిలినట్టు నములుతా ఉంది ముంజెయ్యి అంటూ కుడి చెయ్యి పిడికిలి బట్టి నేలకేసి బాదుకుంటూ పెద్దమ్మగారిని విసుక్కోవడం దాకా వచ్చింది. మా అత్తగారు దాని ధోరణి మారిందని గ్రహించి నిట్టూర్చారు. రాను రాను మాట్లాడితే అందరి మీద కష్టమనడం మొదలుపెట్టింది నరసమ్మ. అంతవరకు బాగా పనిచేస్తూ వచ్చిన నరసమ్మకు అంత విసుగు చిరాకు ఎందుకు కలిగాయో నాకు అర్థం కాలేదు. మనిషి మళ్ళీ మంచిదే, కష్టపడి పనిచేసేదే, ఒళ్ళు దాచుకునే స్వభావం కాదు, అసలు అలాంటి స్వభావం లేనేలేదు అని మొదటి నుంచి తెలిసింది. మరి ఎందుకు ఇట్లా విసుక్కుంటుందో నాకు బోధపడలేదు. మధ్యాహ్నం మా అత్తగారు భోంచేసి హాల్లో నడుం వాలుస్తూ నరసమ్మని పిలిచి, అరికాళ్ళు మంటలుగా ఉన్నాయి, కాస్త ఆముదం పట్టించవే అన్నారు. అబ్బా నా చేత కాదు పెద్దమ్మగారు, ఇప్పుడు నేనేం చేయలేను, నా ఒంట్లో కాస్త కూడా బాగోలేదు, ఇక నేనాగా పెడితే ఈ ఇంటి చాకరీ ఎవరు చేస్తారని ప్రాణం బిగబట్టుకుని చేస్తా ఉండు అమ్మగారు, కాసేపట్ట గొడ్ల కొట్టం కాడికెళ్ళి నడుము వాలుతానమ్మా అంటూ పెరటివైపు వెళ్ళింది. మా అత్తగారు గతుక్కుమన్నారు. ఇదైనా కొంతకాలం ఉంటుందని ఆశపడ్డాను, వాలకం చూస్తే బాగాలేదు అంటూ నిట్టూర్చారు బరువుగా. నరసమ్మ తత్వం అర్థం చేసుకున్న నేను నరసమ్మ పని వదిలిపెట్టి వెళ్ళదు అని తెలుసుకున్నాను. కానీ దానికేవో కొన్ని ఇబ్బందులున్నాయి, అందువల్లే విసుక్కుంటుంది అని గ్రహించాను. మా అత్తగారు మంచి నిద్రలో ఉన్నారు. వంటవాడు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మగారు అమ్మగారు, పెరటివైపు మీకు ఒక తమాషా చూపిస్తాను, త్వరగా రండి అన్నాడు. వాడి వెనకాలే పెరటివైపు వెళ్ళాను. వాడు అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు కాకుండా గొడ్ల కొట్టం దగ్గరికి తీసుకెళ్ళాడు. ఓ మూల ఉన్న చిన్న కిటికీలో నుంచి లోపలికి తొంగి చూశాను. జాలీగా లల్లాయి పదం పాడుతూ దర్జాగా కూర్చుని.
బారెడు చుట్ట నోట్లో పెట్టుకుని కాలుస్తూ ఈ లోకాన్నే మర్చిపోయిన నరసమ్మ కనిపించింది. వంటవాడు మూతికి తుండుగుడ్డ అడ్డం ఉంచుకుని నవ్వుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయాడు. ఆనందంలో ఒళ్ళు మరిచి చుట్ట పొగను ఆస్వాదిస్తున్న నరసమ్మ ఆ సమయంలో నా కంటికి ఉమర్ ఖయ్యాంలా కనిపించింది. పక్కనే సాఖీలా ఉన్న ఆవుదూడ నరసమ్మను ఆనుకుని కూర్చుంది. నిశ్శబ్దంగా వచ్చేశాను. నేను చూసిన దృశ్యం మా అత్తగారు చూస్తే లోపలికి వస్తూనే వంటవాడు చెప్పాడు, నరసమ్మకు ఆ విసుగంతా చుట్ట కాల్చడానికి తీరిక లేకనే అని. చివరకు తోటవాడిని బ్రతిమలాలి 4 గణాలు అడిగి తీసుకుని వెళ్ళి చుట్టపొగాకు తెచ్చుకుందని, అగ్గిపెట్టె వంటింట్లోంచి పట్టుకెళ్తుంటే వెనకాలే వెళ్ళి చూశానని చెప్పాడు. ఆ సంగతి పెద్దమ్మగారికి తెలియకూడదని వంటవాడికి గట్టిగా చెప్పాను. కాసేపటికి నరసమ్మ అతి హుషారుగా నవ్వుకుంటూ హాల్లోకి వచ్చి చేతిలో ఉన్న ఆముదం సీసా ఓ పక్కన పెట్టి మా అత్తగారి కాళ్ళ దగ్గర కూర్చుంది. గాఢ నిద్రలో ఉన్న మా అత్తగారి రెండు కాళ్ళు బర్రున తన ముందుకు లాక్కుంది. ఓ అమ్మ ఎవరేవు అంటూ మా అత్తగారు ఉలిక్కిపడి లేచారు. నరసమ్మ పక్కపక్క నవ్వేసి, నేనమ్మా, కాళ్ళు తీయండి ఆముదం రుద్దుతా అన్నది. ఇప్పుడు వద్దే అని మా అత్తగారు అంటున్నా వినకుండా, మీకు తెలియదమ్మగారు, మీరు ఊరుకోండి, కాళ్ళు తీయండి అంటూ బలవంతంగా అని ఆమె రెండు కాళ్ళు లాక్కుని ఆముదం రుద్దడం మొదలుపెట్టింది. ఇంకా గట్టిగా వద్దంటే తంతుందేమో అని మా అత్తగారు భయపడేట్టు గ్రహించాను. నరసమ్మలో కలిగిన ఈ మార్పు ఏమిటో అర్థం కాక మా అత్తగారు అయోమయంగా నా వైపు చూశారు. ఆముదం రుద్దినంతసేపు నరసమ్మ ఏదో కబుర్లు చెప్పి వంటవాడిని వెక్కిరిస్తూ నవ్వుతూనే ఉంది. అది నవ్వే కొద్దీ మా అత్తగారి ముఖం ఓ పెద్ద క్వశ్చన్ మార్క్లా తయారైంది. నాకు బోలెడు అంట్లున్నాయి అమ్మోయ్, ఆ ఎదవసచ్చినోడు బండిడేస్తాడు, బొచ్చెలు అంట్లు తోమి ఇల్లు చిమ్మి సాయంత్రం మీ ఈపుకి అమృతాంజన రుద్ది ఏ నీళ్లు కాపడం వేస్తా, మీరు మడిగట్టుకున్నా సరే తాకుతా అంటూ పకపక నవ్వుతూ అంట్లు తోమడానికి వెళ్ళింది నరసమ్మ. మా అత్తగారు హుషారుగా వెళ్తున్న నరసమ్మ వైపే చూస్తూ, ఏమిటే ఇది, ఒట్టి కయ్యాళి మనిషిలా ఉందే అన్నారు. నవ్వి ఊరుకున్నా. సాయంకాలం మా అత్తగారు చూడకుండా నరసమ్మను రహస్యంగా పిలిచి దాని చేతిలో 5 రూపాయలు పెట్టాను. తెల్లబోయి నాకెందుకీ రూపాయలు అన్నట్లు నా వైపు చూసింది. నీ సొంత ఖర్చుకు ఉంచుకో, నీ దగ్గర డబ్బేమీ లేదు కూడాగా, వాళ్ళని వీళ్ళని చిల్లర డబ్బులు అడక్కు, అందుకే ఇస్తున్నా అన్నాను. నరసమ్మకేదో అనుమానం కలిగి, నాకేం ఖర్చుందమ్మగారు అంది నేలచూపులు చూస్తూ. నాకంతా తెలుసులే నరసమ్మ అన్నాను నవ్వుతూ. ఇక నా వైపు చూడ్డానికి మొహం చెల్లక నరసమ్మ చటక్కున నా రెండు పాదాలు పట్టుకుని, అమ్మగారు అమ్మగారు నన్ను క్షమించండి, ఎదవలవాటు, పొగాకు కంపెనీలో పనిచేసేదాన్ని, ఆడోళ్ళందరూ కాలుస్తా ఉంటే అలవాటైంది, కోపగించుకుని పంపించేయకండి అమ్మగారు, దిక్కులేని దాన్ని మీ నీడనే పడుందామనుకున్నా, అలవాటైన మూలాన పిచ్చెక్కినట్టుంది. వంటోడికి పెద్దమ్మగారికి భయపడి ఈ వారం రోజులు పళ్ళు కరుసుకుని పనిచేశా.
ఈ విషయంలో మీరు కోప్పడకపోతే ఇహ ఎంత పనన్నా చేత్తా, లేకపోతే ఏంటో నోరు తుత్తరబుట్టి పిచ్చెత్తినట్టుంటుందమ్మా, కాసేపు చుట్టగాలిస్తే ఇహ ఆగ మేఘాల మీద పనిచేస్తా అని నరసమ్మ చెప్తుంటే నాకు నవ్వొచ్చింది. అలాగే కానీ పెద్దమ్మగారికి తెలియకుండా మటుకు చూడు అన్నాను. అమ్మో అమ్మో, ఎంత మాట ఎంత మాట, అట్టంతా తెలివిత్తనామ్మా, ఆయమ్మ ఎంత మడో నాకు తెలియదు అంటూ చెంపలేసుకుంది. వెనక నుంచి నరసమ్మ యాక్షన్ చూస్తున్న వంటవాడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తలుపు చాటున దాక్కున్నాడు. ఆ రోజు నుంచి నరసమ్మ మళ్ళీ మామూలుగా ఎగిరిగిరి పనిచేయడం చూసి మా అత్తగారి ముఖంలో కళ కనిపించింది. కానీ దాని అరుపులు కేకలు ఎక్కువైనాయి అనేదే అందరి కంప్లైంటు. ఎప్పుడైనా దానికి చుట్ట కాల్చే వ్యవధి దొరకనప్పుడే ఆ కేకలు అరుపులు వినిపిస్తుంటాయని నాకు వంటవాడికి మాత్రమే తెలుసు. ఆ తర్వాత పకపక నవ్వుతూ పనిచేస్తుంటుంది. ఆ విషయం ఇంకా మా అత్తగారికి తెలియని రహస్యంగానే ఉండిపోయింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఇంకో కథ కూడా చూద్దాం. అత్తగారు బాల్ పాయింట్. కొందరు ఎంతో మంచి హృదయంతో వారు అభిమానించే వారికి ప్రజెంటేషన్స్ ఇస్తుంటారు. పుచ్చుకునేవారు వారి అభిమానానికి ఆప్యాయతకు పొంగిపోయి నిండు హృదయంతో పుచ్చుకుంటారు. కానీ ఒక్కొక్కసారి కొందరు ఇచ్చే ప్రజెంటేషన్స్ ఇస్తూ ఉంటారు. పుచ్చుకునేవారు వారి అభిమానానికి ఆప్యాయతకి పొంగిపోయి నిండు హృదయంతో పుచ్చుకుంటారు. కానీ ఒక్కొక్కసారి కొందరు ఇచ్చే ప్రజెంటేషన్స్ ప్రాణాంతకంగా తయారవుతుంటాయి. ఒకసారి నేను ఒక కల్చరల్ అసోసియేషన్ వారి యానివర్సరీ ఫంక్షన్కి ప్రిసైడ్ చేయాల్సి వచ్చింది. వారంతా నా అభిమానులు. మద్రాసులో ఉన్న తెలుగు వాళ్ళు వచ్చి పిలిస్తే రానని చెప్పబుద్ధి పుట్టలేదు నాకు. జార్జ్ టౌన్ వైపున తెలుగు వాళ్ళంతా ఏనాడో మద్రాసులో స్థిరపడ్డ వాళ్ళు. వాళ్ళు మాట్లాడే తెలుగు అరవ తెలుగు అనాల్సిందే. అసలు తమిళనాడులో ఉన్న చాలామంది తెలుగులకు ఉన్న తెగులు ఏమిటంటే వారు తెలుగువారమని చెప్పుకోవడానికి భయము, అవమానము, చిన్నతనం. రండా మీరుదా నిండా బాగా పాడతారే, ఓ పాట పాడండి మీ, ఇది వాళ్ళ తెలుగు వరుస. రండా అనే పిలుపు వినగానే ఏమిటోలా ఉంటుంది. వారి ఆప్యాయతకు భాషకు సంబంధం లేదు. మాతృభాష అంటే మళ్ళీ చచ్చేంత అభిమానం. ఫంక్షన్ అయిపోయింది. వాళ్ళ నాటకాల్లో పాల్గొన్న వాళ్ళందరికీ బహుమతులు పంచడం అయింది. బహుమతులతో పాటు ఆ వ్యాపారస్తుల్లో బాల్ పాయింట్ పెన్నులు తయారు చేసే కంపెనీ వారు అక్కడ అందరికీ తలొక బాల్ పాయింట్ పెన్ను ప్రజెంట్ చేశారు. ఎంతో అభిమానంతో ఆ ప్రెసిడెంటు, సెక్రటరీ ఆ బాల్ పాయింట్ పెన్నులు నాకు రెండిచ్చారు. ఒకటి చాలు వద్దు అన్నా వినకుండా మా ఇంట్లో ఎవరికైనా ఇవ్వమని ఇచ్చారు. వాళ్ళ అభిమానానికి ఎంతో ఆనందపడిపోతూ తీసుకున్నాను. ఆ బాల్ పాయింట్ పెన్నులు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. పెన్నుల్లో ఒకటి మా చెల్లి కొడుక్కి, ఒకటి మా అత్తగారికి ఇచ్చాను. ఆమె ఎవరికైనా ఇచ్చుకోమని చెప్పాను. మరి నీకో అన్నారు ఆవిడ. నాకు పెన్నుతో వ్రాయడమే అలవాటు కనుక వద్దన్నాను. చూడటానికి చాలా అందంగా ఉన్న ఆ పెన్ను ప్రాణప్రదంగా అట్టే పెట్టుకున్నారు మా అత్తగారు. ఆమె మడిగా పెట్టుకుని తిరుచూర్ణం పెట్టెలో. ఆ బాల్ పాయింట్ పెన్ను మా వంటవాడు అడిగాడు. ఇవ్వనన్నారు ఆవిడ. ఆ మర్నాడే అనుకోకుండా మా అన్న కూతురు పెళ్లి నిశ్చయమైంది. పెళ్లి బట్టలు కొనడానికి మా అత్తగారు, నేను, మా ఆడబిడ్డ, వదిన అంతా బయలుదేరాం వాడుగ్గా తీసుకునే బట్టల షాప్కు. వియ్యాల వారికి పెట్టుడు బట్టలు ఎన్నెన్ని పెట్టాలో, ఎన్ని కొనాలో లిస్టు వ్రాసుకోవడానికి నేను నా పెన్ను తీయబోతుంటే టక్కన మా అత్తగారు నేనిచ్చిన బహుమతి బాల్ పాయింట్ పెన్ను నాకు అందించారు. మందహాసం వెళ్ళి విరుస్తున్న ముఖంతో ప్రశ్నార్థకంగా చూస్తున్న నాతో, ఈ పెన్నుతో రాయవే, చక్కగా కొత్త పెన్ను, శుభమా అంటూ పెళ్లి బట్టలు కొనబోతున్నాం అన్నారు. ఆమెకి ఇలాంటి విషయాల్లో చాలా పట్టింపులున్నాయి అని నాకు తెలుసు. సరేనని లిస్టు రాసి ఆ బాల్ పాయింట్ పెన్ను, బట్టల జాబితా, కాగితాలు ఆమెకిచ్చాను. బట్టలు చూసే హడావిడిలో అటు ఇటు తిరుగుతున్న నేను మా అత్తగారి చేతికి ఏమైనా వస్తువిస్తే ఉడుములా పట్టుకుంటారు ఆవిడ, అంత జాగ్రత్త. ఎడం చేతిలో లిస్టు కాగితాలు, బాల్ పాయింట్ పెన్ను గట్టిగా పట్టుకుని ఆమె కూడా మాతో పాటు బట్టలు చూస్తూ ఆమె కాలంలో కొన్న చీరలు ఎలా ఉండేవో, ఆమె పెళ్ళికి వాళ్ళ నాన్నగారు ఎలాంటి చీరలు కొన్నారో, వాటి విలువ ఈనాడు ఎంత ఉంటుందో చెప్తూ పట్టు చీరల దగ్గర నిలబడ్డారు. నేను మరొక వైపు వెళ్ళి మగవాళ్ల పెళ్లి బట్టలన్నీ కొని పట్టు చీరలు చూస్తున్న మా అత్తగారి దగ్గరకు వచ్చాను. మంచి పెద్ద పెద్ద జల్తారు చీరలు తీయమని చెప్పవే, మా కాలంలో కంచి పట్టు చీరలు మోయలేకపోయేవాళ్ళం, చూడు ఎట్లా ఉన్నాయో ఈ పట్టు చీరలు పలచగా అంటూ ముందున్న చీరలు తోశారు నా వైపు. పెద్దమ్మగారు చెప్పే చీరలు కూడా ఉన్నాయమ్మా, టెంపుల్ శారీస్ అంటారు వాటినే ఈ కాలంలో అంటూ పెద్ద పెద్ద పట్టు చీరలు అల్మారాలోంచి తీసి మా ముందు పడేశాడు అంగడివాడు. ఆ చీరలని తిరిగేస్తూ ఎంత ఒక్కో చీర అన్నారు మా అత్తగారు. 600 700 అన్నాడు. అబ్బో, మా కాలంలో 200కి ఒక్కో చీర అంటూ మా అత్తగారు ఒక్కొక్క చీర చేత్తో తీసుకుని బరువు చూసి కింద పడేయటం మొదలుపెట్టారు. నాకు చీరల్లో ఎర్ర టెంపుల్ చీర నచ్చింది. తీసి చూడబోతే 2 నల్లటి సిరా మరకలున్నాయి. అదే మాదిరి ఇంకో చీర తీసి చూస్తే దాని నిండా మరకలున్నాయి. పక్కనున్న చీరలు చూశాను. ఆ చీరల మీద సిరా మరకలున్నాయి. కొట్టువాడు కంగారు పడుతూ ఆ మరకలు ఎట్లా వచ్చాయా అని తిరగా బోర్లా వేసి చూడ్డం మొదలుపెట్టాడు చీరలు. భలేవాడివే, ఎవరూ కొనని చీరలు మనతికి అంటగట్టాలని చూస్తున్నావా అన్నారు మా అత్తగారు అంగడివాడిని కన్నెర్ర చేసి చూస్తూ. అబ్బే లేదమ్మా, కొత్త ప్యాకెట్ ఈరోజే విప్పాము, ఇంకా వెలలు కూడా వేలా అన్నాడు కంగారు పడుతూ.
వెలలు మనిషిని చూసి వేస్తారులే, దానికేం గాని ఈ మరకలేమిటి అంట. శుభమా అంటూ పెళ్లికి కొనేవి ఇట్లాంటివి కొనమంటావా? మాకు నచ్చిన రెండు చీరల్లోనూ సిరామరకలున్నాయే, వేరే ఇలాంటివి లేవా అన్నారు మా అత్తగారు. అంగడివాడికి అప్పుడే ముచ్చెమటలు పోశాయి గాబరాతో. ఇంతేనమ్మా, ఇహ లేవు ఇలాంటి చీరలు, ఈ ప్యాకెట్టే వచ్చింది ఈరోజు, మిగతావన్నీ అమ్ముడైపోయాయి, తీసుకోండి, మీకు నచ్చితే ఆ మరక మేము ఎత్తేసిస్తాం అన్నాడు. ఈ మరకల చీరలు మమ్మల్ని తీసుకోమంటావా? భలేవాడివే, ఈ చీరలు నువ్వే ఉంచుకుని మాకు మంచివివ్వు, చూడకపోతే నెత్తికెక్కేట్టే ఉన్నావు అంటూ మా అత్తగారు అంగడివాడి మీద మండిపడ్డారు. ఊరుకోండి, వాడుగ్గా తీసుకునే చోట ఏమైనా అనుకుంటారు అని ఆమెతో రహస్యంగా చెప్పడానికి ఆమె దగ్గరికి వచ్చాను. ఆమె కట్టుకున్న పావురాయి రంగు పట్టుచీర పమిట మీద అలాంటివే సిరామరకలున్నాయి. చాలా చోట్ల నాకు చటకున గుర్తొచ్చి, అత్త మీ చెయ్యి చూపించండి అన్నాను. ఆమె ఎడం చెయ్యి విప్పి చూస్తే చెయ్యంతా బాల్ పాయింట్ పెన్ను సిరామయం. నా గుండె గతుక్కుమంది, అన్ని చీరల ఖరీదు ఇమ్మంటారేమోనని. నాకు గాబరాతో ముచ్చెమటలు పోశాయి. అంగడివాడి ముఖం నల్లబడ్డది. మా అత్తగారు డేంజర్ గ్రహించి మెల్లగా వెళ్ళిపోదాం రావే అన్నారు నా చెవి దగ్గరకు వచ్చి. నాకు నవ్వొచ్చింది. విషయం బెడిసిందంటే పెద్దవాళ్ళు పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగిన విధంగా నడుచుకుంటారు. మా అత్తగారి చేతిని, మా అత్తగారిని అంగడివాడు గుర్రుమని చుట్టం చూశాను. మా అత్తగారు అసలు ఏమీ జరగనట్టే వాడి వైపు చూడకుండా, బంగారం లాంటి నా చీర పాడైందే, కొత్త చీర అంటూ వాపోవడం మొదలుపెట్టారు. నేను అంగడి వాళ్ళ చీరలన్నీ పాడయ్యాయి, ఏమిటి మార్గం అని ఆలోచనలు పడ్డాను. వాళ్లేదో ఆ మరకలు తీసేసుకుంటామన్నారుగా, మనం పోదాం పదవే, ప్రతిదీ సింగినాదంగా బాధపడతావు, పై మడత లోపలికేసి వాళ్ళు అమ్మేసుకుంటారులే సరే అన్నారు మా అత్తగారు. నా మనసు ఒప్పుకోలేదు. దోషిలా అంగడి వాడి వైపు చూడ్డానికే భయపడుతూ, మీ యజమాని పిలు అన్నాను. తక్షణం పిలుచుకొచ్చాడు. ఆ సిరామరకలైన చీరలన్నీ నేనే కొంటానని చెప్పాను. దానికి అమ్మా తీసుకోండి, మీ దగ్గరుంటాయే అంటూనే ఆ చీరలన్నిటికీ మా పేర బిల్లు వ్రాయమని చెప్పాడు. అన్నీ ఇప్పించి అన్నీ ఒకే రంగులో ఉన్నాయే, ఇంకేదైనా రంగు తీసుకుంటారా అన్నాడు. చాలు, మేమంతా ఒకే రంగులో కట్టాలనుకుంటున్నాం అని చెప్పాను. దాదాపు 2000 రూపాయల బాల్ పాయింట్ పెన్ సిరా మరకల చీరలు కొన్నాం. మిగతా కొద్దిగా వియ్యాల వారికి మంచి చీరలు కొన్నాం. బయటకు వచ్చేటప్పుడు మా అత్తగారు, ఆ బాల్ పాయింట్ పెన్ ఎవరో కుర్రాడికి రాసుకోరా, పెన్ను కొత్తదే, త్రాష్ట పెన్ను, నా చీర పాడు చేసింది చాలక 2000 వదిలించింది అంటూ ఆ పెన్ను వాడికిచ్చారు. నాకు అంత మనసు చికాకులోనూ పొట్ట చెక్కలయ్యే నవ్వొచ్చింది. మా అత్తగారు సాధారణంగా బాగా ఉండేది, మంచిది, ఎవరికీ చూస్తూ చూస్తూ ఇవ్వరు. చాలాసార్లు మా పక్కింటి అర్రవాళ్లకి ఆమె చేసిన చేగోడీలు వారం రోజులాక పిలిచి ఇస్తూ చెప్పేది, చేశాను, మా పిల్లలు నోట పెట్టలేదు, మీ పిల్లలకి ఇవ్వు అని ఇచ్చేది. నాకు ఆ సమయంలో ఆమె చేగోడీలు గుర్తొచ్చాయి. ఆ పిల్లవాడు ఆశగా తీసుకుని అంగట్లోకి వెళ్ళబోతున్నాడు. నేను ఆ పెన్ను లాక్కుని పక్కనున్న చెత్తబుట్టలో వేశా. అదేమిటే వాడు రాసుకునేవాడుగా అన్నారు. రాసేదానికంటే ముందు లోపలికి వెళ్ళి మళ్ళీ కొన్ని బట్టలు ఖరాబు చేస్తాడు వెధవ పెన్ను అన్నాను. ఆ పెన్ను ముట్టుకోవడానికే కంపరం కలిగిన నేను.
అవును, దరిద్ర పెన్ను. ఎంత దండగా అంటూ ఇంటికొచ్చినంత దూరం ఆ బాల్ పాయింట్ పెన్నును, అది ప్రజెంటేషన్ ఇచ్చిన వాళ్లను తిడుతూనే ఉన్నారు మా అత్తగారు. ఇంటికి వస్తూనే మా చెల్లెలి కొడుకు వాడికి ఇచ్చిన బాల్ పాయింట్ పెన్ను నా ముందు తీసుకొచ్చి పడేసి, చూడమ్మా వెధవ పెన్ను, నేను పండక్కి కొనుక్కున్న కొత్త షర్ట్ అంతా సిరా చేసేసింది అంటూ షర్టు చూపించాడు. రోలొచ్చి మద్దెలతో మొరపెట్టుకున్నట్టుంది నీ గొడవ. నీ బోడి షర్టు పోతే పోయిందిలే, మా గతి చూడు, వేలు వేలు పెట్టి సిరామరకల చీరలు కొనుక్కొచ్చాం అంటూ, అయినా ఆ సన్యాసులు మూతలేని ఇట్లాంటి బోడీ పాయింట్ పెన్నులు ఎందుకు ఇచ్చినట్టు అంటూ రుసరుసలాడారు మా అత్తగారు. అలా అంటూ వంటింటి వైపు వెళ్ళారు. మా అన్నయ్య కూతురు పెళ్లికి మేం కొన్న సిరామరకల చీరలు వరుసగా అంతా కట్టుకున్నాం. వియ్యాల వారు మా చీరలు వాటి మీద సిరామరకలు చూసి, ఈ మరకలు అసలు నేతలోనే కొత్త డిజైన్గా వేశారా అని అడిగారు ఆశ్చర్యపడుతూ. అవునండి, అదొక కొత్త రకం డిజైన్ అని చెప్పారు కొట్టువాళ్ళు, అందుకే కొన్నాం అన్నాను. అలాగా, అయితే ఇలాంటివి మాకు రెండు తెప్పించివ్వండి అన్నారు. ఇక దొరకవండి, వాళ్ళ దగ్గర స్టాక్ అంతా మేమే తీసుకొచ్చేసాం అని నేను అంటూ ఉంటే మా అత్తగారు ఉండలేక ఏదో పని ఉన్నట్లు లోపలికి వెళ్ళిపోయారు. ఇక్కడితో ఈ కథ సమాప్తం.